నమస్తే, నేను సిరి. ఇప్పుడు ఎక్కడ చూసినా కొంచెం allu arjun గారి గురించి ఎక్కువ అందరూ మాట్లాడుకుంటున్నారేమో అనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఆయన గురించి ఒక నలుగురు ఉంటే ముగ్గురు తన గురించి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఆహాలో ఎప్పుడైతే allu arjun గారి ఇంటర్వ్యూ ఏదైతే బాలకృష్ణ గారితో జరిగిందో ఆ తర్వాత అందరూ తన గురించే మాట్లాడుతున్నారు. సో ఇదే అంశం కూడా గురూజీ అయిన మన త్రివిక్రమ్ గారు కూడా అదే లాగా చెప్పడం జరిగింది. allu arjun యాక్టింగ్ చేయట్లేదు, తపస్సు చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే దిష్టి తగిలే అంత ఎత్తుకు ఎదిగారని కూడా తను చెప్పడం జరిగింది. సో దాని గురించి మనతోని ఇంకొంచెం మన సహస్పందన తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే గురూజీ త్రివిక్రమ్ గారు కూడా allu arjun గారి గురించి దిష్టి తగులుతుందేమో అంత ఎత్తుకు ఎదిగిపోయారు. అండ్ ఇంకొకటి ఏంటంటే యాక్టింగ్ చేయట్లేదు, నటించడం లేదు, తపస్సు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే ఈ మాటల్ని అసలు మనం ఎట్లా చూడాలంటారు?
allu arjun సో గంగోత్రి అనే సినిమా నుంచి పుష్ప 1 దాకా అతని ప్రయాణం కనుక గమనిస్తే అతను చేసినటువంటి సినిమాల కథలు కానివ్వండి, అతను చేసినటువంటి పాత్రలు కానివ్వండి, ఆ వేరియేషన్స్ కానివ్వండి, అతను చేసిన ప్రయోగాలు కానివ్వండి, తనతో తనే చేసిన ప్రయోగాలు, తన శరీరాన్ని కష్టపెట్టుకున్నటువంటి విధానం, డ్యాన్సులు చేసేటప్పుడు కానీ, అలాగే ఫిజిక్ మెయింటైన్ చేసేటప్పుడు కానీ, అంటే తెలుగులోనే సిక్స్ ప్యాక్ చేసినటువంటి మొట్టమొదటి హీరోగా అతను దేశముద్రతోటి గుర్తింపు పొందాడు. సో ఆ తర్వాత అతను చేసినటువంటి ప్రయోగాలు కొన్ని, ఇప్పుడు గుణశేఖర్ తీసినటువంటి రుద్రమదేవి అనే సినిమాలో ఒక క్యారెక్టర్గా చేశాడు. క్రిష్ డైరెక్ట్ చేసినటువంటి వేదంలో ఒక క్యారెక్టర్ చేశాడు. అక్కడ అతను హీరో కాదు, ఒక క్యారెక్టర్. సో అలాంటి వాటికి కూడా అతను వెనుదీయలేదు. సో వాళ్ళ మీద ఉన్నటువంటి గ్రాటిట్యూడ్ కావచ్చు ఆ డైరెక్టర్స్ మీద, నేను ఈ సినిమా చేస్తే, ఈ పాత్ర చేస్తే వాళ్ళకు ఉపయోగపడుతుందనే విధానం కానివ్వండి, అలా అతను ప్రొడ్యూసర్స్కి కానివ్వండి, దర్శకులకు కానివ్వండి, అత్యంత ఇష్టుడైనటువంటి నటుడుగా, హీరోగా మారాడని చెప్పుకోవాలి. వాళ్ళ నాన్న అంటే అల్లు అరవిందు నిజానికి మనకు తెలుసు, ఎక్కువ మంది పిల్లలు ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు బాగా ఎక్కువ సక్సెస్ అవుతారు. మిడిల్లో ఉండేవాళ్ళు సక్సెస్ అయ్యేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇతనికి ఎందుకో వాళ్ళ నాన్న అర్జున్ అని పేరు పెట్టాడో తెలియదు, కానీ మహాభారతంలో అర్జునుడు మాదిరిగా తన కెరీర్లో సక్సెస్ అయ్యాడని చెప్పాలి. అక్కడ పంచపాండవులు ఐదుగురు హీరోలే, కానీ అర్జునుడు కొంచెం ఎక్కువ హీరో మిగతా వాళ్ళతో పోలిస్తే అని చెప్తారు. ద్రౌపదిని గెలుచుకుంది తనే, కృష్ణుడు రథసారథి అయింది ఆయనకే. సో మహాభారత యుద్ధంలో అతను చెలరేగినటువంటి విధానం ఏదో అందరికీ తెలుసు. మనం కురుక్షేత్రంలో అంటే దుర్యోధనుని చంపింది భీముడు కావచ్చు, కానీ మిగతా అనేక మంది వీరుల్ని మట్టుబెట్టింది మాత్రం అర్జునుడే. కర్ణుడి దగ్గర నుంచి మిగతా ద్రోణాచార్యుడి దగ్గర నుంచి ఇలా అనేక మంది మహావీరుల్ని అతను నేలకూల్చాడు అర్జునుడు. సో ఇలాంటి అనేక అంటే గొప్ప గొప్ప ఏదైనా చెప్పాలంటే మహావీరుల గురించి మాట్లాడుకోవాలంటే అర్జునుడితో పోలుస్తారు. సో ఆ పేరు పెట్టినందుకు సార్థకత చేకూరుస్తూ అతను మధ్యముడిగా అల్లు అరవింద్ కుమారుల్లో మధ్యముడిగా బయటికి వచ్చి తొలి సినిమాలో అతను ఎంత విమర్శల పాలయ్యాడో చెప్పలేం. తన లుక్స్ పరంగా ఇతను అసలు హీరోనా, హీరో మెటీరియలే కాదు, ఇతను ఎలా ఈజు ఉన్నప్పటికీ కూడా ఆ గ్లామర్ విషయంకి వచ్చేటప్పటికి చాలా తక్కువ గ్లామరు, అసలు గ్లామరే లేదు మనిషిలో, ఇతనేంటి అన్నట్టు కానీ పేరు వచ్చింది.
అవును అసలు హీరో మెటీరియల్ కాదన్నారు, చాలా వరకు వ్యతిరేకత వచ్చింది ఆయనకి.
సో అది ఏవైనా కానివ్వండి, కాస్మెటిక్ సర్జరీ చేశారంట, ఇది చేశారు, ఇది చేశారంట. బట్ రెండో సినిమా ఆర్యకే అతను లుక్స్ మారిన విధానం, అతను నటించిన విధానం, ఆర్య పాత్రలో జీవించిన విధానం, అతను రెండో సినిమా నుంచే ఇతను స్టార్ మెటీరియల్ అంటే హీరో కాదు, హీరో మెటీరియల్ కాదు అనిపించుకున్న అతనే రెండో సినిమానే కేవలం రెండో సినిమాకే స్టార్ మెటీరియల్ అనిపించుకోవడం అనేది నిజంగా చెప్పాలంటే అసాధారణమనే చెప్పాలి. అది సాధించాడు. సో ఇప్పుడు పుష్ప 1కి వస్తే అతను నేషనల్ హీరో అయిపోయాడు, పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. pushpa 2 కోసం దేశమంతా ఎదురు చూసే పరిస్థితికి వచ్చాడు. అందుగురించే ఇప్పుడు అన్స్టాపబుల్ సీజన్ 4లో ఆ పార్ట్ 1 ఏదైతే రిలీజ్ అయిందో అందులో భాగంగా అతనితో పనిచేసినటువంటి దర్శకుల యొక్క కొంతమంది దర్శకులు ఒక నిర్మాత అభిప్రాయం తీసుకున్నారు. ఆ వీడియోస్ వారు ప్రసారం చేశారు. దాంట్లో భాగంగా అందులో రాఘవేంద్రరావు గారు గంగోత్రితోటి అల్లు అర్జున్ని హీరోగా పరిచయం చేశాడు. కానీ అంతకంటే మించి అది ఆయనకు 100వ సినిమా దర్శకుడుగా. సాధారణంగా ఏ పెద్ద స్టార్తోనో చేయాలి కదా అతను 100వ సినిమాని, కానీ ఒక బడ్డింగ్ స్టార్ని, గ్లామర్ లేనటువంటి ఒక కుర్రోణ్ణి హీరోగా పెట్టి గంగోత్రి అనే సినిమా తీసి విజయం సాధించాడు.
అవునవును.
ఆయన తన అభిప్రాయాలు అంటే తను ఎదిగిన విధానం చెప్పాలంటే తన బేబీ అని చెప్పాలి, allu arjun చేతుల్లో నుంచి వచ్చినట్టు ఒక బేబీ అని చెప్పాలి సినిమా కెరీర్ పరంగా. మొదటి అడుగు నుంచి ఈ క్షణం దాకా ఆయన వేసిన అడుగులు రాఘవేంద్ర గారు చూస్తూ వచ్చారు. ఆయన చాలా గొప్పగా చెప్పారనమాట. తను ఎదిగిన విధానం చూస్తే చాలా ముచ్చటగా అనిపిస్తుందని చెప్పారు. అలాగే గుణశేఖర్, తను హిట్ ఏం చేయలే, తను హీరోగా వరుడని ఒక సినిమా చేశారు. అది డిజాస్టర్ అయింది.
కానీ నటుడిగా అతను ఫెయిల్ కాలేదు, దర్శకుడిగా నేను ఫెయిల్ అయ్యాను. కానీ అతను సపోర్ట్ చేసిన విధానం, ఆ ఫెయిల్యూర్ వస్తే మళ్ళీ ఆ దర్శకుడు దగ్గరికి ఎవరు వెళ్ళరు. కానీ నేను రుద్రమ దేవి చేస్తూ ఉంటే గోన గన్నారెడ్డి క్యారెక్టరు ఎవరు చేస్తారా అంటే కొంతమంది అడిగాను, వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు. సో దాని ఒక క్యారెక్టర్, తను హీరో కాకపోయినా ఆ క్యారెక్టర్ చేసి తన గొప్ప మనసు చాటుకున్నాడు. సో హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి గుణశేఖర్ అతను మెచ్చుకున్నాడు. దిల్ రాజు, సో ఆర్య ఆ సినిమా తనకి రెండో సినిమా, ఎవరికి? అల్లు అర్జున్కి. దిల్ రాజుకి కూడా రెండో సినిమా నిర్మాతగా. సో సుకుమార్కి ఫస్ట్ ఫిలిం డైరెక్టర్గా. ఈ కాంబినేషన్ అప్పుడు వచ్చింది. సో అతను కూడా అంటే allu arjun ఎలా ఎదుగుతూ వచ్చాడో తను కూడా దిల్ రాజు నిర్మాతగా అలా ఎదుగుతూ వచ్చాడని చెప్పాలి. సో ప్యారలల్గా రెండు, ఆయన ఒక స్టార్ ప్రొడ్యూసర్ అయ్యారు, ఇతను ఒక స్టార్ హీరో అయిపోయాడు. ఇవాళ పెద్ద సుకుమారు పెద్ద స్టార్ అయిపోయాడు, స్టార్ డైరెక్టర్ అయిపోయాడు.
సుకుమార్ పెద్ద డైరెక్టర్ అయిపోయారు.
ఇలా ముగ్గురు కూడా ఆ సినిమాతో ఎదుగుతూ వచ్చారు. అవన్నీ కూడా దిల్ రాజు పంచుకున్నాడు. ఇంకా గురూజీ త్రివిక్రమ్, సో వాళ్ళు చేసింది allu arjun త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చింది 3 సినిమాలు. జులాయితో మొదలైంది, పెద్ద హిట్. సన్ ఆఫ్ సత్యమూర్తి వచ్చింది, పర్వాలేదు, ఒక మాదిరి హిట్. అంటే జులాయి లాంటి హిట్ కాలేదు. కానీ మూడో సినిమా హ్యాట్రిక్ హిట్ వచ్చింది అలవైకుంఠపురంలో.
అలా వైకుంఠం.
సో అది ఒక బిగ్గెస్ట్ గ్రాసర్గా ఆ టైంలో, అంటే allu arjun కెరీర్లో బిగ్గెస్ట్ గ్రాసర్ ఆ టైంకి. అలాగే త్రివిక్రమకు కూడా. సో అలా వాళ్ళది హిట్ కాంబినేషన్గా పెరుగుతుంది. అందుగురించి ఇప్పుడు అతను త్రివిక్రమ్ చెప్పిన మాటలు, ఈరోజు దిష్టి తగిలేంత పెద్ద స్టార్ అయిపోయాడు, గొప్పోడైపోయాడు allu arjun. అలాగే ఇవాళ అతను నేను నటిస్తున్నాడు అని అనుకోవాలి, అదే నటనని నేను అన్ను, అతను తపస్సు చేస్తున్నాడు. నాకు తెలిసి 4 ఏళ్ల నుంచి అతను ఈ తపస్సు చేస్తున్నాడు అని చెప్పేసి, అంటే పుష్ప గురించే అతను ప్రస్తావించాడని చెప్పాలి. పుష్ప ఆ క్యారెక్టర్లోకి అతను పరకాయ ప్రవేశం చేసి ఆ మేనరిజమ్స్ ఏ స్టార్ హీరో కూడా ఒప్పుకోడు కదా, ఎందుకంటే కొంచెం భుజం పైకెత్తాలి, డీగ్లామర్డ్, ముఖం అంతా కూడా మేకప్ లేక, ఇంకా మేకప్ వేశారు, ఎలాంటి మేకప్ వేశారు, ఇంకా అవును నూనె కారుతున్నటువంటి ముఖం, కంప్లీట్ డీగ్లామర్డ్, ఒక ఆల్మోస్ట్ ఒక స్మగ్లర్ ఎలా ఉండాలో, క్రిమినల్ ఎలా ఉండాలో, ఎర్రగా చందనం స్మగ్లర్ తగ్గట్టుగా అతని వేషాన్ని మార్చేశారు.
రైట్. గ్రీజ్ లాంటి మేకప్, ఒకవేళ ఆయిలీ మేకప్ వేసారు.
అతని చొక్కాలు కానివ్వండి, ప్యాంటులు కానీ చూస్తే చాలా దిగువ స్థాయిలో ఉంటాయి కదా, స్టైల్ ఏముండదు. సో అంత డీగ్లామర్డ్ క్యారెక్టర్ చేసి అంత గొప్ప పేరు సంపాదించుకోవడం చిన్న విషయం కాదు. అందుకని ఈరోజు pushpa 2 కోసం ఈ విధంగా ఎదురు చూస్తుంది. అతను తపస్సు చేస్తున్నాడు. ఖచ్చితంగా రేపు అందరం కూడా గర్వించదగ్గ గొప్ప అంతర్జాతీయ స్థాయికి ఎదుగుతాడు. మమ్మల్ని మాలాంటి డైరెక్టర్, నాలాంటి డైరెక్టర్ని తను ఆ వేదికల వద్దకు తనే తీసుకుపోతాడు, తీసుకోవాలని కోరుకుంటున్నానని చెప్పేసి అతను త్రివిక్రమ్ చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అది allu arjun అతన్ని ఏమాత్రం ఎవరూ కూడా తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు అని చెప్పి తన రెండో సినిమా నుంచే నిరూపించినటువంటి నటుడు.
రైట్.
తను ఎన్ని రకాల పాత్రలు చేశాడు. ఆర్య చేశాడు. ఆర్య 2లో అది సంభవం అప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ తెలంగాణ ఉద్యమం తీవ్రంగా ఉన్న టైంలో రిలీజ్ అయింది. ఆంధ్రాలో హిట్ అయింది కానీ తెలంగాణ ఫ్లాప్ అయింది. ఎందుకంటే థియేటర్లు లేవు, ఇక్కడ మూతపడిపోయింది కదా.
రైట్. అవునవును సార్.
ఆ సినిమా రిలీజ్ అయిన 2-3 రోజులకే థియేటర్ మూతపడిపోయింది. అందువల్ల ఇక్కడ అది ఫ్లాప్ అయ్యింది. లేకపోతే అదర్వైజ్ ఇంకా పెద్ద హిట్ అవ్వాల్సినటువంటి సినిమా. అలాగే నటుడుగా అతను చేసినటువంటి ఆ చూపించినటువంటి వేరియేషన్స్ ఎంత మాస్గా కనిపించాడో సరైనలో, సన్ ఆఫ్ సత్యమూర్తిలో ఒక తండ్రి కోసం అతను చేసినటువంటి ఒక తండ్రికి ట్రిబ్యూట్ ఏం చేశాడనేది, అందులో ఆ క్యారెక్టర్లో అతను ఇమిడిపోయిన విధానం, ఇక అలవైకుంఠపురంలో అతను చేసినటువంటి అల్లరి, సో అది ఎంతమంది ఇష్టపడ్డారు మనం చూసాము. సో ఇలాంటి రకరకాల పాత్రలు చేసి ఈ స్థాయికి అతను వచ్చాడు. ఇంకా పుష్పరాజ్ క్యారెక్టర్ అయితే ఇంకా
రైట్.
ఇప్పుడే మనం చెప్పుకున్నాం. సో ఖచ్చితంగా ఇప్పుడు త్రివిక్రమ్ ఏదైతే, త్రివిక్రమే కాదు మిగతా వాళ్ళందరూ ఏవైతే చెప్పారో అవి నిజాలు 100% అనే చెప్పాలి. ఇది అంటే మామూలుగా కొంతమంది మామూలు మనకి దిష్టి అనేది ఒక మన వాళ్ళకి ఒక సంప్రదాయం కాబట్టి అంటే అంత ఎవరైనా ఎత్తు ఎదిగినా, ఎవరైనా బాగా అందంగా మరీ చక్కగా కనిపిస్తున్నా, అరే నీకు దిష్టి తగులుతుందిరా, అమ్మా నీకు దిష్టి తగులుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఆ స్థాయికి గొప్ప వాళ్ళు అయినప్పుడు కూడా ఆ మాట వాడతారు కాబట్టి అది ఆ మాట వాడాడు. నిజంగా ఒక తపస్సే చేస్తున్నాడు తను.
రైట్.
సో అయితే ఈ తపస్సు ఆగకూడదు. తనకు తెలుసు అల్లు అర్జున్కి, తను కంటిన్యూ చేస్తాడు pushpa 2 తర్వాత కూడా ఆ తపస్సుని ఇంకా ఎంతో ఎత్తుకెదుగుతాడని చెప్పేసి మనం ఆశించవచ్చు.
రైట్.